నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూ సాయి నామస్మరణతో సాయి సన్నిధి మారుమ్రోగింది. ప్రముఖ గాయకులు శ్రీధర్ ఆధ్వర్యంలో ప్రతినిధులు ఆలపించిన సాయి కీర్తనలు, భజనలు ఆద్యంతం భక్తి పారవస్యంలో మునిగిపోయారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గాయకులు గన్నవరపు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఖమ్మం శ్రీ సాయి భజన 26వ వార్షికోత్సవ వేడుక అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనికి ఖమ్మంలోని కిరాణా జాగిరి మర్చెంట్ అసోసియేషన్ హాల్ వేదిక అయింది. జ్ఞాన సరస్వతి, పుట్టపర్తి చాగంటి అన్నాజీ ఆధ్యాత్మిక ప్రవచనం సభికులను ఉత్తేజపరిచింది. నగరంలోని వివిధ ఆధ్యాత్మిక మందిరాల అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి, వేములపల్లి వెంకటేశ్వరరావు, లగడపాటి రామారావు, కటకం చిన హనుమంతరావు, దమ్మాలపాటి సుధాకర్, చన్నా వెంకటప్రసాదరావు, ప్రతాపని నరసింహారావు ప్రభృతులు సాయి భజన మండలి కార్యకలాపాలను కొనియాడారు. ఈ సందర్భంగా అతిథులను, దాతలను, కార్యవర్గ సభ్యులను ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి సూరా విష్ణు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విష్ణు, కవిత దంపతులను కానుకలతో సత్కరించారు. వందలాది మంది సాయి భజన మండలి ప్రతినిధులు, భక్తులు, దాతలు వేడుకకు విచ్చేసి సాయినాథుని కృపకు పాత్రులయ్యారు. వేడుకను శ్రీ సాయి భజన మండలి కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
తమ్ముడు లాంటి వాడు ఎక్కడ ప్రోగ్రామ్ అయినా సరే చక్కగా సాయి భజన మండలి అంటే ఒక ప్రత్యేకమైన అభిమానంతో కవర్ చేస్తానికి వస్తాడు. వారికి సాయినాథుని ఆశీస్సులు ఉండాలి, ఇంకా ఇంకా మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఖమ్మం టీవీ తరఫున శ్రీనివాస్ గారికి సన్మానం చేస్తున్నాం.
26వ వార్షికోత్సవం ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ముందుగా భజన మండలి సభ్యులందరికీ నా శుభాకాంక్షలు. గత 25 సంవత్సరాల నుంచి మీరు ఎంతో క్రమశిక్షణతో ఈ భజన మండలిని నడిపిస్తున్నారు. ఇందులో ఎక్కువగా స్త్రీలే ఉన్నారు. అయినా సరే ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా నాగేశ్వర గారు ఈ భజన మండలిని నడిపిస్తూ ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి సంవత్సరం మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు ఒక భజన మండలే కాకుండా సర్వీస్ మోటోలో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ప్రతి నెల. అలాగే ఖమ్మంపాటి అన్నపూర్ణమ్మ చంద్రశేఖర్లు స్థాపించినటువంటి ఈ భజన మండలిని వాళ్ళు గుర్తుగా ఎంట్రన్స్లో వాళ్ళ బ్యానర్ కూడా పెట్టి వాళ్ళు లేకపోయినా వాళ్ళని తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు వీళ్ళు. అది మనం చాలా సంతోషంగా భావించాలి. మున్ముందు ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఈ భజన మండలి 50వ వర్షం కూడా అంత ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోక, అతల, వితల, సుతల, రసాతల, మహాతల, తలాతల, పాతాల 14 లోకాలు కూడా ఆయన కుక్షిలో ఉన్నాయన అని ఈ లోకానికి తెలియజెప్పినటువంటి వారు మన భారతీయులని చెప్పారు బాబా గారు. చూడండి, మనం ఈ రోజు చెప్పుకున్నాం, వేదాలు ఏనాడో చెప్పేసాయి. సహస్ర శీర్ష పురుష సహస్రాక్షాతు సహస్రపాత్ స భూమి.
20వ వార్షికోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, భక్త బృందానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాగేశ్వరరావుని చాలా అభినందించాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఎందుకంటే మీకు తెలియని విషయం కాదు, ఒక సంస్థను నడపాలంటే ఎంత ఇబ్బంది అనేది ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి వెంకన్న గారికి, నాకు, ఆయనకే తెలుసు. ఎందుకంటే ఇది మామూలు వ్యవహారం కాదు. ఒక 26 సంవత్సరాల నుంచి ఆయన ఆ విధంగా భజన మండలిని నడిపిస్తున్నారంటే చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో కూడా, సాయి మందిరంలో జరిగే కార్యక్రమాలు అన్నింటిలో కూడా ప్రత్యేకంగా పాల్గొంటూ వచ్చినటువంటి ప్రజలందరినీ కూడా ఉత్తేజపరుస్తూ, మంచిగా సాయి భజనలు చెబుతూ, మంచిగా ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా చేస్తున్న వ్యక్తి ఈ వ్యక్తి. ఈ వ్యక్తిని మనం ఇప్పుడు ఈ టైంలో అభినందించుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. ఎందుకంటే 26 సంవత్సరాలు కష్టపడి ఈ సంస్థను అట్లే నిలబెట్టేసేసి ఉంచిండు కాబట్టి ఇంకా ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో నేను వారికి చిన్న సత్కారం చేయదలుచుకున్నాను. మీరందరూ కూడా దానికి సపోర్ట్ చేసేసి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
సాయినాథుని ఆశీస్సులతో మునుముందు కూడా నిండు నూరేళ్లు సాయినాథుని ఆశీస్సులతోటి చక్కని సేవా మార్గంలో నడిపించాలని సాయినాథుని కోరుకుంటూ వారి యొక్క ఆశీస్సులు అందించాలని మనం బాబాను కోరుకుందాం.
ఆశీర్వదించవయ్యా సాయి మము ఆశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి. ఆశీర్వదించవయ్యా సాయి మము ఆశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి. ఆరోగ్యమీయవయ్యా మా సాయి ఆనందమీయవయ్యా, అభయమునీయవయ్యా మా సాయి ఐశ్వర్యమీయవయ్యా. ఆశీర్వదించవయ్యా సాయి మము ఆశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి. దేవాది సాయి దేవా మా తండ్రి ఓ షిరిడి సాయి దేవా, చల్లగా చూడవయ్యా మము నీ ఆశీర్వదించవయ్యా, చల్లగా చూడవయ్యా మము నీవు కరుణించి బ్రోవుమయ్యా ఉంచవయ్యా. ఈ కార్యక్రమం మరీ ఇంత దిగ్విజయంగా జరగటానికి ముఖ్య కారణమైనటువంటి ఐరన్ మర్చెంట్స్ అసోసియేషన్ కార్యవర్గం అయిన మన భజన మండలి సభ్యులు భూమా రమణ గారు, వారణాసి శేషగిరి గారు, భూమా వెంకన్న గారు, భూమా శ్రీకాంత్ గారు, ఇంకెవరున్నారు, భూమా వెంకటేశ్వర్లు గారు, భూమా నాగేశ్వరరావు గారు, భూమా పుల్లారావు గారు, వీరందరూ కూడా వారి యొక్క త్యాగానికి ఫలితం ఈరోజు కిరాణా జాగిర్ ఫంక్షన్ హాల్ మనకు దొరకటం. చక్కగా వారు ఈ యొక్క హాలు 5 రోజుల ముందు మనకు కమిట్మెంట్ అయినంత వరకు కూడా వారు లాస్ అయినా సరే ఐరన్ మర్చెంట్స్ హాల్ మన కింద రాసి ఆ రోజు 12,000 15,000 రెంట్ పోగొట్టుకున్నారు. వారికి ఇంటూ 10 టైమ్స్ చక్కటి ఆశీస్సులు ఇచ్చి ఇంకా ఇంకా చక్కటి భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.
అక్కడ ప్యాడ్స్ అన్ని వాయించి క్యాష్ అంతా వాయించినటువంటి బృందానికి బాబా గారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు ఉండాలని హృదయపూర్వక ప్రార్థన. ఎవరో మహానుభావుడు అక్కడ స్థలం ఇస్తే ఎంతో మంది భక్తులు అక్కడ రూపాయి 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 అంతా కూడా కష్టపడి చెమటూడ్చి సంపాదించి తీసుకొచ్చి అక్కడ పెడితే ఒకప్పుడు ఒక చిన్న నిర్మాణం చేసినటువంటి మందిరము ఈరోజు ప్రతి గురువారం కూడా 1000 మందికి నారాయణ సేవ చేసి అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఈ 26 సంవత్సరాల్లో కొన్ని లక్షల మంది అకౌంట్లలో పుణ్యం పడేలాగా చేసింది కాబట్టి ఆ మందిరానికి వార్షికోత్సవం చేసుకుంటున్నాం మనందరం కూడా. అటువంటి ఆనాడు ఎవరైతే ఫౌండర్స్ గా ఉన్నారో, స్థలం ఇచ్చారో, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఎవరైతే సహాయ సహకారాలు అందించారో వారందరికీ కూడా బాబా గారి యొక్క సంపూర్ణమైనటువంటి దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని గట్టిగా కరతాళ మధ్య ప్రార్థన చేద్దాం. హర హర హరాయ నమః. హర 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 హరాయ నమః. శివాయ నమః.